నమస్తే, welcome to Sarkar T V. నేను మీ మధు. గత కొద్ది రోజులుగా ఆంధ్రప్రదేశ్లో మండలి సమావేశాలు జరుగుతున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే మండలి సమావేశంలో ప్రశ్నోత్తరాల విషయం కూడా అందరికీ తెలుసు. సో కొన్ని ప్రశ్నోత్తరాలు ఎలా ఉంటున్నాయంటే చర్చలకు దారి తీసే విధంగా ఉంటున్నాయి. అయితే మొన్న కామినేని చెప్పినటువంటి ఒక ఇష్యూలో చిరంజీవి ప్రస్తావన రావడం, దానికి బాలయ్య బాబు లేచి రియాక్ట్ అవడం విషయం అయితే అందరికీ తెలిసిందే. అయితే ఈ విషయం ఇప్పుడు పెద్ద రాద్ధాంతంగానే మారింది. ఈ విషయం గురించి వైసీపీ వాళ్ళైతే రకరకాలుగా చర్చలు జరుపుకుంటున్నారు. మొన్న అంబటి ఒక రకంగా అంటే రోజా మరొక రకంగా, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఇదే దొరికింది అదును అన్న రీతిలో అయితే ప్రతి ఒక్కరు కూడా ఆడేసుకుంటున్నారు. అయితే ఇప్పుడు నాని కూడా ఈ విధంగానే రియాక్ట్ అయినట్టు తెలుస్తుంది. అసలు ఏం జరిగింది ఏంటనేది కూడా ఒకసారి అయితే మనం చూద్దాం. అఖండ కోసం జగన్ను కలుస్తానన్న బాలకృష్ణ, వాళ్ళకేం కావాలో చేయాలని నాటి సీఎం చెప్పారు. పేర్ని నాని. బాలకృష్ణకు పిచ్చి అని దగ్గుబాటి పుస్తకంలో రాశారు భూమన. సో ఈ విధంగా చూసుకుంటే పేర్ని నాని చెప్పుకొచ్చారంటే అఖండ సినిమా కోసం బాలయ్య బాబు జగన్ను కలుస్తాను అని అడిగినట్టు ఉంది. సో దాని గురించి ఇప్పుడు ప్రస్తావించినట్టున్నారు. మరి బాలయ్య బాబుకు పిచ్చి అది ఇది అని అంటున్నారు, మరి ఏంటో అది ఒకసారి కూడా చూద్దాం. అఖండ సినిమా కోసం బాలకృష్ణ నాతో మాట్లాడారు, సీఎం జగన్ ను కలుస్తానని చెప్పారు. ఈ విషయాన్ని నాటి సీఎం జగన్ దృష్టికి తీసుకెళ్లగా వాళ్ళకు ఏం కావాలో చేసి పెట్టమని చెప్పారు. నా తల్లిదండ్రులపై ఒట్టేసి ఈ మాట చెబుతున్నా అని మాజీ మంత్రి వైసీపీ నేత పేర్ని నాని చెప్పుకొచ్చారు. మచిలీపట్నంలో శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ డిప్యూటీ సీఎం పవన్ కు చంద్రబాబు ఇస్తున్న గౌరవాన్ని చూసి బాలకృష్ణ తట్టుకోలేకపోతున్నారని అన్నారు. చిరంజీవి పవన్ అంటే బాలకృష్ణకు పడదని, ఆ ఉక్రోషంతో చిరంజీవిపై బాలకృష్ణ అసెంబ్లీలో విరుచుకుపడుతున్నారని, ఎమ్మెల్యే కామినేని అసెంబ్లీలో చిరంజీవిని పొగిడితే బాలకృష్ణ తట్టుకోలేకపోతున్నారని, మాజీ సీఎం జగన్ ను సైకో అంటున్న బాలకృష్ణ నిజమైన సైకో అన్నారు. బాలకృష్ణకు ఇరవై ఏళ్ల ముందే పిచ్చి పట్టిందన్న విషయాన్ని వాళ్ళ బావ దగ్గుబాటి వెంకటేశ్వరరావు ఏది నిజం అనే పుస్తకంలో రాశారని భూమన కరుణాకర్ రెడ్డి అన్నారు. తిరుపతిలో ఆయన మాట్లాడుతూ వైఎస్ దయవల్లే కాల్పుల కేసు నుంచి బాలకృష్ణ విముక్తుడయ్యారని చెప్పుకొచ్చారు. సో ఫుల్ డీటెయిల్ గా తెలుసుకుంటే అఖండ మూవీ కోసం జగన్ ను కలుస్తానని పేర్ని నానితో బాలయ్య బాబు అడిగినట్టు తెలుస్తుంది. అయితే పేర్ని నాని ఈ విషయాన్ని అప్పటి సీఎం అయినటువంటి జగన్మోహన్ రెడ్డికి చెప్పగా ఆయన వాళ్ళకి ఏం కావాలో చేసి పెట్టు అన్న రీతిలో అయితే హామీ ఇచ్చినట్టు తెలుస్తుంది. ఇది ఒట్టేసి మరి చెబుతున్నారు పేర్ని నాని. అంతేకాదు ఇంకొక సంచలన విషయం ఏంటి అంటే పవన్ కళ్యాణ్ అన్న చిరంజీవి అన్న బాలకృష్ణకు పడదను అన్నట్టు మాట్లాడుతున్నారు పేర్ని నాని. సో నారా చంద్రబాబు నాయుడు ఒకవైపు పవన్ కళ్యాణ్ని మరొక వైపు చిరంజీవిని పొగుడుతుంటే తట్టుకోలేక ఇలా ఉక్రోషంతో బాలయ్య బాబు ఇలా మాట్లాడారని చెబుతున్నారు. అంతేకాదు ఇక్కడ కామినేని లేచి చిరంజీవిని పొగుడుతుంటే చూసి తట్టుకోలేక ఈ విధంగా రియాక్ట్ అయ్యారని కూడా చెబుతున్నారు. అయితే జగన్ సైకో అన్నటువంటి బాలయ్య బాబుకే సైకో ఉందని ఆయనే సైకో అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అంతేకాదు ఇరవై ఏళ్ల క్రితమే బాలయ్య బాబుకు పిచ్చి పట్టిందని ఏది నిజం అనే పుస్తకంలోనే ఏది నిజం అన్న పుస్తకంలోనే వాళ్ళ బావ దగ్గుబాటి వెంకటేశ్వరరావు రాసుకొచ్చారని కూడా పేర్ని నాని అయితే చెప్పుకురావడం అయితే జరిగింది. సో ఈ విధంగా చూసుకుంటే గత వైసీపీ హయాంలో, అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బాలయ్య బాబు ఇద్దరు వ్యక్తులను షూట్ చేసి చంపేశారని, ఆ కేసు తన తలకు చుట్టుకోకుండా అప్పుడు వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డే కాపాడాడన్న విషయాన్ని ఇప్పుడు మళ్ళీ గుర్తు చేస్తున్నారు పేర్ని నాని. బట్ ఇందులో నిజం ఎంతుందో తెలియదు, కానీ నిజంగానే అలా కాల్చి చంపారా లేదా అన్న విషయం అయితే ఎవరికీ తెలియదు. ఇంకా అది ఖచ్చితంగా ప్రూఫ్లతో సహా బయటకైతే రాలేదు. కానీ నిజం తెలిసినంత వరకు ఇదంతా కూడా ఒక అబద్ధం, ఒక కట్టు కదా అన్న రీతిలో అయితే అందరూ అనుకుంటున్నారు. మరి దీని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.